Welcome to my channel. నేను మీ శ్రీనివాస్ రెడ్డి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఉద్దేశించి వైసీపీ నేత పేర్ని నాని గారు కొన్ని తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారని కూడా చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఆ వ్యాఖ్యలు సామాజిక మాధ్యమాల్లో కూడా బాగా చర్చకు దారితీస్తున్నాయి. అయితే రాష్ట్రంలో పశ్చిమ మహిళలతో అంటే నన్ను తిట్టిస్తావా అని కూడా రెచ్చిపోయారు. అక్కడ మొదలుపెట్టినటువంటి పేర్ని నాని గారు వరుసగా చంద్రబాబు నాయుడు గారి పైన ఓ రేంజ్లో కూడా రెచ్చిపోయారు. పెడనలో ఆదివారం నిర్వహించినటువంటి వైసీపీ కార్యకర్తల సమావేశంలో కూడా ఇక్కడ పేర్ని నాని తన నోటికి ముఖ్యంగా పని చెప్పారని కూడా చెప్పుకోవచ్చు. తాను నరికేయడని అనలేదంటూనే వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు మాట్లాడారు కూడా పేర్ని నాని. అరే నేను అలా అనాలంటే పట్టపగలే వేసేయమని చెప్తాన్రా, చీకట్లో నరికేయండి అని అనలేదు అంటూ కూడా మళ్ళీ ఇక్కడ పేర్ని నాని రెచ్చగొట్టారు. ఎన్నికల ముందు కూటమి నేతలు ఇక్కడ ప్రసంగ వీడియోలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా ప్రదర్శిస్తూనే కొంత అవమానకరంగా కూడా మాట్లాడారని కూడా చెప్పుకోవచ్చు. మరోవైపు వల్లభనేని వంశీని ఏదో చేస్తామంటూ కూడా ఎన్నికల ముందు నారా లోకేష్ మాట్లాడాడు అనే విషయాన్ని కూడా గుర్తు చేశారు. 5 నెలలను ఇక్కడ జైల్లో వంశీని బెజవాడ జైల్లోనే ఉంచారు, ఏం చేశారు అని కూడా ఇక్కడ పేరుని అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు కూడా చేశారు. అంతేకాకుండా ఆరోగ్యం బాగా చేసుకొని మరో 3 నెలలు కాలంలో కూడా కొడాలి నాని గుడివాడలో అడుగు పెడుతున్నాడు, ఎవడొస్తారో రండ్రా, దమ్ముంటే చెడ్డీతో నడిపించండ్రా చూద్దామని రెచ్చగొట్టారు కూడా. ఆ తర్వాత అయ్యన్న పాత్రుడు 80 ఏళ్ళు వచ్చినా చావలేదు అనే స్పీకర్ను కూడా ఒక రకంగా పరుష పదజాలంతో దూషించారు. కొల్లు రవీంద్ర కాదు అంటే రవీంద్ర కాదు సొల్లు రవీంద్ర, అన్నం కాకుండా బ్రాందీ షాపుల్లో కమిషన్లు తింటున్నాడు అంటూ కూడా చెప్పడం జరిగింది. అయితే కృత్తివెన్నెలో 45 ఎకరాలు ఆక్రమించాడు, త్వరలో ఆధారాలతో సహా మేమన్నీ కూడా బయట పెడతామంటూ కూడా పేర్ని నాని ఇక్కడ చెప్పడం జరిగింది ఆ సభలో. ఆ తర్వాత జగన్ పేరు మీద కూడా డిబేట్లు పెట్టి ఎన్నాళ్ళు పబ్బం గడుపుకుంటున్నారు, నిన్నొక్క రోజు నా పేరు మీద నడిపించారు, ఏం కూటమి నేతల వ్యాఖ్యల మీద కూడా డిబేట్లు పెట్టరా, వారి బియ్యం మీకు రుచిగా ఉంటాయా అని కూడా మీడియాను ఉద్దేశించి కూడా కొంత అవమానించేలా కూడా పేర్ని నాని మాట్లాడడం జరిగింది. అయితే ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సామాజిక మాధ్యమాల్లో బాగా చక్కెలు కొడుతున్నాయి. ఏది ఏమైనా ఈ వ్యాఖ్యలతో పేర్ని నాని మళ్ళీ కష్టాల్లోకి రాబోతున్నారా? ఇన్ని రోజు పోలీసులకు ప్రభుత్వానికి అంటే ముఖ్యంగా పోలీసులకు దొరకకుండా ఉన్నటువంటి పేర్ని నాని గారు ఇప్పుడు ఈ వ్యాఖ్యలతో మళ్ళీ పోలీసులకు ఇక్కడ దొరికి జైలు పాలు కావాల్సినటువంటి పరిస్థితి వస్తుందా? అసలు ఏం జరగబోతుంది ఏమనేది కూడా చూడాలి. ఈ వ్యాఖ్యల్లో ఆయన చేసినటువంటి వ్యాఖ్యల పైన కూడా మీరు మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ బటన్ ఒకటి మాత్రం మర్చిపోకండి.